Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక 2 డేస్ వ్లాగ్ని అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. అదేవిధంగా ఈరోజు వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అలానే లంచ్ రెసిపీ అయితే ఒక రెండు అయితే చూపించాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంక ఇదైతే ముందు ఒక వీడియోలో అయితే చూపించాను కదా, ఒక pink colour blouse balloon hands అది పెట్టానని. ఇంకా అదే అమ్మాయిది అనమాట. ఇంకా ఈ రెండో హ్యాండ్ వచ్చేసరికి ఈ విధంగా రిఫిల్ హ్యాండ్స్ అని ఇప్పుడు మోడల్ ఉన్నాయి కదా, లోపల చిన్న నార్మల్ షార్ట్ హ్యాండ్ వచ్చి పైన ఈ విధంగా రీఫిల్ లాగా వచ్చింది. ఇంకా ఈ హ్యాండ్ అయితే పెట్టమన్నది. అలానే ఆ లేస్ వచ్చేసరికి శారీలోనే అలా వచ్చాయన్నమాట. ఇంకా ఆ లేస్నే పెట్టేశాను. ఒకవేళ లేకపోతే మనం నార్మల్గా బయట బీడ్స్తో లేస్ అవి దొరుకుతున్నాయి, అవి పెట్టుకోవాలి. ఇంకా నెక్ అవంతా కూడా నార్మలే అనమాట, రౌండ్ నెక్కే. ఇంకా బ్లౌజ్ అయితే ఆ విధంగా స్టిచ్ చేశాను. నేను ఈ మోడల్ హ్యాండ్స్ అవంతా స్టిచ్ చేయడం ఇప్పుడిప్పుడే అనమాట స్టిచ్ చేస్తున్నాను. ఇంకా అవి అయిపోతే అమ్మాయిది అయితే అయిపోయిందనమాట. ఇంకా వేరే ఆంటీ ఉన్నాయి, ఆవిడ అయిపోతే నాది కూడా ఒక శారీ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా అప్పుడైతే నేను క్లియర్గా చూపిస్తాను అనమాట ఆ రీఫిల్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేశాను ఏంటనేది. ఇంకా ఇదైతే ఇంకొక రోజు, యాక్చువల్గా 2 డేస్ అనమాట. ముందు బిట్ అయితే నార్మల్గా బ్లౌజ్ అయితే చూపిద్దామని చూపించాను. ఇంక ఇక్కడైతే ఇంట్లో ఏం లేవన్నమాట, చిల్లీ సాసు, టమాటా కెచప్ ఇలాంటివి. అవి ఏవి లేకుండా pasta recipe ఏ విధంగా చేశాను అనేది అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే పాస్తాను అయితే బాయిల్ చేస్తాను. ఇంకా అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నంగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేస్తాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటోని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా సాల్ట్, అలానే కారం, గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇంకేమీ యాడ్ చేయలేదన్నమాట. అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చీజు చిన్న పీస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా కొద్దిగా యాడ్ చేశాను. నార్మల్గా వైట్ సాస్తో కూడా చేస్తారు, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు మిల్క్ అదంతా యాడ్ చేసి. నేనైతే సింపుల్గా అప్పటికప్పుడు ఈ విధంగా అయితే చేస్తాను అనమాట. ఇంకా దీంట్లో చిల్లీ సాసు ఇవన్నీ ఉంటే చాలానే వేస్తారు. ప్రస్తుతానికి ఏం లేవు, ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే పాస్తా చేస్తాను. ఇంక ఈ విధంగా చీజ్ అది వేసేసి అది కూడా కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత పాస్తాను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టాను కదా, ఇంకా పాస్తా కూడా యాడ్ చేస్తాను. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఎక్కువ ఫ్రై ఏమి ఇంకా చేయాల్సిన అవసరం లేదనమాట. పాస్తా మనం ఆల్రెడీ బాయిల్ చేస్తాం కదా, జస్ట్ ఇదంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఫైనల్గా అయితే నా దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా ఫైనల్గా వేసేసి సన్నంగా తరుక్కున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మీరు చాట్ మసాలా లేకపోతే పెప్పర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసేసి కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఈవినింగ్ కూడా తినడానికి ఇది బాగుంటుంది.
చాట్ లాగా ఇలా కూడా. నేనైతే మార్నింగ్ ఈ విధంగా అప్పటికప్పుడు ఏం లేకపోతే ఇడ్లీ అవి బ్యాటర్ అంతా కూడా అయిపోయిందనమాట, ఇడ్లీ దోశ వాటిది. ఇంకని చెప్పి పాస్తా ఉండేవి, ఇంకా వీటితో ఇలా చేసేద్దామని చెప్పి చేస్తాను. చాలా బాగా వచ్చింది. ఇంక ఈ విధంగా అయితే తినేసామన్నమాట. మీరు కావాలంటే ఫైనల్గా కూడా లాస్ట్లో కూడా చీజ్ని అయితే వేసుకోవచ్చు. కాకపోతే మా బాబు ఆ చీజ్ లాస్ట్లో అలా వేస్తే తినట్లేదనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి చేసాము, అది కొద్దిగా స్మెల్ కొద్దిగా ఇదిగా వస్తుంది కదా, ఇంక దానికి తినట్లేదు. ఇంక అందుకని చెప్పి ఈసారి చీజ్ ఆయిల్లోనే మెల్ట్ అయిపోయేటట్టు వేస్తాను. ఇంక ఈ విధంగా అయితే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే పాస్తా అయితే చేస్తాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చెప్పాను కదా మొక్కలు అవి పెడదాం అనుకుంటున్నామని చెప్పి, ఇంకా ఈ అంకుల్ అయితే ముందుగానే ఆర్డర్ పెట్టేశారనమాట. ఇవంతా ఒడిస్సా ఎక్కడి నుంచో వస్తాయి, ముందు మనం ఆర్డర్ పెట్టుకుంటే అక్కడ నుండి తెస్తారంట. కానీ చాలా ఎక్కువ రేట్ చెప్పారు. మేము గులాబీ మొక్కలు అవన్నీ కూడా ఇక్కడ ఒక కార్నర్లో అమ్ముతారనమాట, ఇంకా అక్కడే తీసుకునేదాన్ని. ఇంకా ఈయనైతే ముందుగానే ఆర్డర్ పెట్టారంట. మొక్కలైతే చాలా ఎక్కువ రేటే చెప్పారనమాట, 150 ఇలా పైన చెప్పారు ఒక్కొక్కటి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మొక్కలైతే 3 మల్లి మొక్కలు ఉంటాయి కదా, సన్నంగా పొడవున్న కొద్దిగా అన్ని మల్లి మొక్కల్లో కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా. ఇంక ఇవైతే మొగ్గలు కూడా చాలా పొడవుగుండి పువ్వులు కూడా చాలా పెద్ద పెద్ద సైజులో పూస్తున్నాయి అనమాట. ఇంకా అవొక 3 తీసుకున్నారు. అలానే ఒక 4 కనకాంబరం మొక్కలు అయితే తీసుకున్నారు. దాంతోపాటు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ ప్లాంట్ నేమ్ అదైతే నాకు తెలియదు, ఇంకా అదొకటైతే తీసుకున్నారు. అదైతే చాలా పెద్దగా పాదులాగా అయితే అల్లేస్తుంది అనమాట. ఇంక ఇది వచ్చేసరికి నేనైతే నందివర్ధన ఉంటాయి కదా, గరుడు వర్ధన అంటాము, ఇంకా అందులోనే పెద్ద సైజుది అనుకుంటున్నాను. ఆకులు అవన్నీ చూడడానికైతే గరుడు వర్ధనలాగే ఉన్నాయన్నమాట. ఇంకా పూస్తే చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి, పూస్తే చూడాలి ఏమిటనేది. మనకి గరుడు వర్ధనలోనే చాలా రకాలు ఉంటాయి కదా, సైజు చిన్న సైజు పెద్ద సైజు అలా. ఇంక ఇదైతే పెద్ద సైజులో అయితే అనుకుంటున్నాను అనమాట, చూడాలి అది ఏ మొక్క అనేది. ఇంకా మాకు ఇక్కడైతే వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయేవి, ఇప్పుడైతే కంటిన్యూ పడుతుంది. ఈ వీడియో అయితే చాలా డేస్ ముందు తీసిందనమాట. ఇంకా అప్పటికైతే కొద్దిసేపు పడడం కొద్దిసేపు ఎండ ఇలా ఉండేదనమాట. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మాకు ఇక్కడ అసలు గ్యాప్ ఇవ్వట్లేదు అనమాట, కంటిన్యూగా పడుతూనే ఉంది వర్షం అయితే. ఇంకా ఇంట్లో పనుల వల్ల వీటి వల్ల అయితే వీడియోస్ అయితే పెట్టడానికి అవ్వట్లేదు అనమాట. ఇంకైతే కంటిన్యూ పెట్టడానికే ట్రై చేస్తాను. ఈ విషయం చాలాసార్లు చెప్తున్నాను కంటిన్యూ పెడతానని, కానీ అలాగే ఏదో ఒక పని వల్ల అవ్వట్లేదు పెట్టడానికి. బ్లౌజెస్ ఒకటి, అలానే ఇంట్లో పని కూడా కనుక టైం కొద్దిగా సెట్ అవ్వట్లేదు అనమాట.
ఇంకా పైన క్లైమేట్ అదంతా చూపిస్తున్నాను, చాలా బాగుందనమాట. అప్పుడే యాక్చువల్గా వర్షం అది చాలా పెద్ద వర్షం పడింది. వెంటనే ఒకవైపు ఎండెక్కేసి ఇంకొక వైపు అయితే నల్లగా మబ్బులు పట్టేసి ఉందనమాట. ఇంకా అదే చూపిస్తున్నాను మీకు అక్కడ. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసరికి రైస్ అదైతే పెట్టాను, అవుతుంది. ఇంకా కర్రీ వచ్చేసరికి ఎగ్ కర్రీ అయితే చేశాను అనమాట, అది కూడా అవుతుంది. అలానే ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ విధంగా మామిడి టెంకలు అంటారు కదా, డ్రైవి అంటే ఎండబెట్టేసి చేస్తారనమాట. ఇంకా వాటితో అయితే రసం అయితే పెట్టానమాట. ఇంకా అందులో పసుపు అవన్నీ వెయ్యాలి, అవి వేసేసి అయితే ఇంకా మామిడి టెంకలతో రసం అయితే పెట్టాను. ఇక్కడైతే జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఆ ప్లేస్లో మందారం చెట్టు ఉండేది, మీకు ఐడియా ఉందా? ముందు వీడియోస్లో చూపించేదాన్ని. ఇంకా ఆ చెట్టు అయితే కొట్టేసినట్టు ఉన్నారు, చాలా ఎక్కువ పువ్వులు పూసేదని చెప్పి పెద్ద చెట్టు అయితే అక్కడ కనిపించేదనమాట. అదైతే లేదు. మేము ఒకరోజు చూసేసరికి చాలా ఖాళీగా కనిపిస్తుంది ఏంటి అనుకున్నాము. తర్వాత గుర్తొచ్చిందనమాట, ఆ ప్లేస్లో చాలా పెద్ద మందార చెట్టు ఉండేది, అదైతే కొట్టేసినట్టున్నారు, అందుకని అదంతా కూడా ఖాళీగా కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయిందనమాట, ఎగ్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా అలానే పాలు కూడా వచ్చాయి, అవి కూడా మరగబెట్టేసి అయితే పెట్టేశాను సైడ్కి. ఇంకా రసం కూడా అయిపోయింది. ఇంక ఇదైతే మామిడి టెంకలు అది వేస్తాం కదా, ఇది చింతపండు పులుపు అది ఎక్కువ తినలేని వాళ్ళకి అలా నార్మల్గానే బాగుంటుంది అనమాట టెంకలతో రసం అది పెట్టుకోవడానికి. ఇంకా రైస్ కూడా అయిపోయిందనమాట. ఇదనమాట ఆ రోజు వీడియో అయితే. ఇంకా నేను ఆ మధ్యాహ్నం లంచ్ వరకు తీసాను. ఇంక ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ డే అనమాట. నేను ఈ ముందు క్లిప్పింగ్స్లో చూపించాను కదా ఫ్లవర్ ఒకటి, దీన్ని ఏం తెలియదు కానీ అని చెప్పి ఒక మొగ్గ టైప్ ఉండేది. ఇంకా అదైతే నెక్స్ట్ డేకి ఈ విధంగా పూసిందనమాట. ఇది యాక్చువల్గా పెద్ద పాదులాగా అల్లేస్తుంది, గ్రిల్ లాగా ఇలా ఏదైనా ఉంటే దానిపైకి ఇలా ఎక్కించేస్తే చాలా బాగుంటుంది అనమాట. పెద్ద పెద్ద ఇలానే పూస్తాయి పువ్వులు, ఎక్కువగా పూస్తాయి అనమాట. ఇంకా మల్లెపూలు కూడా ముందు రోజు మొగ్గలు టైప్ ఉండేవి కదా, అవి కూడా పూసాయి. ఇంకా దేవుడికి పెట్టేసి పూజ అయితే చేసేసాను. ఇంకా శంఖం పూలు చెట్లు పెరిగి పువ్వులు అయ్యేంత వరకు కూడా పువ్వులకు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ పువ్వులు అయితే లేవు ప్రస్తుతానికి. అలానే ఈ మొక్కలు అయితే తెచ్చేసాం కానీ మట్టి అదంతా ఇంకా లేదు, తీసుకురాలేదు. ఇంకా మొక్కలు అలానే ఉండిపోయావన్నమాట, ఇంకా పెట్టలేదు. చూడాలి, మట్టి అది తెస్తే పెట్టాలన్నమాట. ఇంకా అలా మార్నింగ్ అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత షాప్కి ఏదో తీసుకుందామని చెప్పి అయితే వెళ్ళాను. ఇంకా వైజాగ్ నుంచి వాళ్ళు ఈ విధంగా ధూప్ స్టిక్స్ ఇలాంటివన్నీ పూజలు కానీ చాలా వరకు షాప్కి వాళ్ళ సామాన్లు వైజాగ్ నుంచి అది తెప్పిస్తూ ఉంటారనమాట. ఇంకా ఆ రోజు ఈ విధంగా ధూప్ కప్స్ అలానే అగరబత్తులు ఇవన్నీ చాలా రకాలు అయితే వచ్చాయి. ఇంకా నా దగ్గర అయితే మనకి గుగ్గులం అన్నీ వేసేసి ఉంటాయి కదా ధూప్ కప్స్, ఇంకా అవైతే నేను ఇంతకు ముందు స్టోర్లో తీసుకున్నాను, అవి ఉన్నాయన్నమాట. ఒక 2 ఇలా ఉన్నాయి. ఇంకా చూద్దామని చెప్పి ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే 12 పీసెస్ వచ్చాయి, 80 రూపీస్ అయితే పడింది. స్మెల్ అదంతా కూడా మంచిగా వస్తుందన్నమాట. చాలా రకాలు ఉన్నాయి, పింక్ కలరు, ఇలా ఏది బాగుంటుంది ఏం తెలియక ఇంక ఇదైతే తీసుకొచ్చాను. ఇది కూడా బాగుందనమాట. ఇవైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పట్టుకుంటే కొద్దిగా డెలికేట్గా ఉందనమాట, సాఫ్ట్గాని. కొద్దిగా గట్టిగా పట్టుకుంటే మొత్తం ఊడిపోతుంది. ఇంకా అలా తెచ్చానమాట. ఒకసారి ఇంట్లో పెట్టి అసలు స్మెల్ అదంతా ఎలా వస్తుంది ఏంటి చూద్దామని అయితే తీసాను ఒకటి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, అగరబత్తి ప్యాకెట్ అయితే కస్తూరి అని చెప్పి ప్యాకెట్ అయితే ఆ విధంగా ఉంటుంది. అదైతే నేను రీసెంట్గానే తీసుకున్నాను, చాలా బాగుందనమాట స్మెల్ అదంతా కూడాని. ఇంట్లో అయితే మంచి భలే వస్తుంది అసలు స్మెల్. నాకు కూడా నేను వేరే తీసుకుందామని వెళ్ళాను, ఇక్కడే వేరే వాళ్ళు చెప్పారనమాట, ఆ కస్తూరి ప్యాకెట్ తీసుకోండి స్మెల్ అది బాగుందని చెప్పి. ఇంక సర్లే అని చెప్పి తీసుకొచ్చి చూద్దామని చెప్పి ట్రై చేశాను. చాలా బాగుందనమాట స్మెల్ అదంతా చాలా బాగా వస్తుంది. ఇంక ఇక్కడైతే ఇగోండి ధూపు ఆ కప్పు కూడా వెలిగించాను. ఇది కూడా ఫస్ట్లో అంత ఏం తెలియలేదు, కొద్దిగా మొత్తం కప్పు అంతా కూడా కొద్దిగా కాలుద్ది కదా, ఇంక అప్పుడైతే మంచిగా ఫుల్గా ఇల్లంతా పొగలాగా వచ్చేసి స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా దీంట్లో మనం కావాలంటే మన దగ్గర ఉంటే గుగ్గిలం సాంబ్రాణి అవి వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే పెట్టేసి అయితే అప్పుడు చూశాను అనమాట. ఇంకా ఆ రోజు లంచ్లోకి వచ్చేసరికి వెజిటేబుల్ పులావ్ లాగా అయితే చేస్తున్నాను. ఆ రెసిపీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది ఎక్కువ వెజిటేబుల్స్ అవన్నీ ఏం వేయకుండా చాలా సింపుల్గా అయితే చేశానన్నమాట. ఎలా చేశాను అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. కుక్కర్లో అయితే చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని బిర్యానీ హోల్ మసాలా అయితే యాడ్ చేస్తాను, ఆయిల్ యాడ్ చేసుకొని. ఇంకా దీంట్లోనే సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కూడా మంచిగా సాఫ్ట్గా అదే స్మెల్ అది ఇదయ్యేంత వరకు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న టమాటోను కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ చిన్న సైజు టమాటో ఒక 2 అయితే తీసుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కారం, అలానే చిటికెడు కొద్దిగా పసుపు అనమాట వేసుకున్నాను. దాంతోపాటు గరం మసాలా, జీరా పౌడర్ ఇవైతే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ కూరగాయలు అయితే ఏమి వేయట్లేదు అనమాట. ఒక చిన్న సైజు పొటాటోస్ ఒక 2, అలానే గ్రీన్ పీస్ ఉంటాయి కదా ఫ్రోజన్వి, ఇంకా అవైతే వేసుకున్నాను. అవి కూడా కొద్ది కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఈ రెండు కూడా ఎక్కువేమి వేయట్లేదు. వీటిని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా వేసాం కదా కారం అవన్నీ, అవంతా కొద్దిగా పట్టేటట్టు ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్ అదంతా. నేను దీంతో సైడ్ ఇంకేం చేయట్లేదు, ఓన్లీ రైతా అయితే చేస్తున్నాను.
నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రైస్ని అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఆ రైస్ యాడ్ చేసేసి ఒక 2-3 పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ వరకు గీ అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యిని యాడ్ చేసుకొని ఇదంతా మొత్తం కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకున్నాను. మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న నార్మల్ రైస్ కనుక ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. విజిల్స్ వచ్చేసరికి ఒక 2 విజిల్స్ అయితే పెట్టాను అనమాట. మీరు బాస్మతి రైస్ వేసుకున్నా అలానే వాటర్ వేసుకొని 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కొద్ది పెద్ద విజిల్స్ వస్తాయి, మీరు చిన్న విజిల్స్ అయితే ఒక 3 వేసుకోండి. ఇది పెద్దగా వచ్చాయి విజిల్స్, అందుకే నేను 2 అయితే వేసాను అనమాట. ఇంకా ఫైనల్గా కొద్దిగా సాల్ట్ అది చెక్ చేసుకొని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఫైనల్గా బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా వేసుకోండి, లేకపోతే గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే వేసేస్తే సరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఆ రోజు సాటర్డే అనుకుంటాను ఇది చేసిన రోజు అయితే. మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈ విధంగా సింపుల్గా పులావు అలానే రైతా అయితే చేస్తాను అనమాట. అలానే పెరుగులో కూడా పచ్చిమిర్చి అలానే అల్లం మనం చిన్నగా దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అదంతా బాగుంటుంది. ఇంకా నేను ఆనియన్స్, కొత్తిమీర అలానే పచ్చిమిర్చి అల్లాన్ని అలా దంచేసి వేస్తాను. అది తాగడానికి కూడా బాగుంటుంది అనమాట ఆ విధంగా. ఇంక ఇక్కడైతే విజిల్స్ కూడా పోయాయి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా అది ఆవిరంతా నార్మల్గా విజిల్ అంతా పోయిన తర్వాత అయితే మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది. నార్మల్ రైస్ కనుక ఒక 2 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మంచిగా పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా మేమైతే రైతాతో ఆ రోజుల మధ్యాహ్నం లంచ్కి అయితే ఈ విధంగా వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తాను. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మాకు యాక్చువల్గా ఎక్కువ వెజిటేబుల్స్ అవన్నీ వేస్తే నచ్చవు, ఇంకా అందుకని చెప్పి ఎక్కువ ఎప్పుడు వెజిటేబుల్స్ ఎక్కువ ఏమి వేయను. ఓన్లీ వేస్తే బంగాళదుంప, క్యారెట్, ఈ గ్రీన్ పీసే యాడ్ చేస్తానన్నమాట. లేదంటే ఓన్లీ బంగాళదుంప యాడ్ చేసే టమాటో రైస్లా చేసేస్తాను. ఇంక ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. అసలు ఎక్కడ కూడా మెత్తగా ముద్దలాగా కానీ ఇలా ఏం లేదనమాట. పొడి పొడిలాడుతూ బాగా అయితే వచ్చింది. ఇంక ఇది యాక్చువల్గా మా ఆయన వాళ్ళ ఒక ఫ్రెండ్, ఒక అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అన్న వాళ్ళ ఫ్యామిలీ ఊరు వెళ్ళారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా అన్నకు కూడా చేస్తానమాట. అందుకే ఎక్కువ చేశాను, ఇంతేంటి అనుకోకండి. ఇంకా అన్నకని చెప్పి ఇక్కడ బాక్స్లో వేసి అయితే పెట్టేస్తున్నాను. ఈ యాక్చువల్గా నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టానమాట, రంజాన్కి వెళ్ళామని చెప్పి. మొక్కలు అవన్నీ ఉండేవి కదా, ఇంకా అన్న వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ ఊరు వెళ్ళారు. ఇంకా అందుకని చెప్పి ఒక 2 డేస్ అయితే అది బాక్స్ అదంతా మేమే చేస్తాను. ఇంక ఈ విధంగా పులావ్ అది వేసేసి రైతా కూడాని దీంట్లోనే ఒక చిన్న బౌల్ పెట్టేసి వేస్తాను అనమాట.
ఇంకా అన్నకు పెట్టేసిన తర్వాత ఇంకా మేము కూడా లంచ్ అదంతా అయితే చేసాము. ఈ పులావ్ యాక్చువల్గా వేడివేడిగా తింటే భలే ఉందనమాట. ఏదైనా సరే కొద్దిగా వేడివేడిగా తినేటప్పుడు ఆ టేస్ట్ అదంతా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే ఇలా కుక్కర్లోనే కదా, వేడిగానే ఉంది, ఇంకా అప్పుడే చేసాం కనుక. ఇంకా తర్వాత మేము కూడా ఒక్కొక్కరం వేసుకొని అయితే తినేసాము. ఇంకా ఫస్ట్ అయితే నార్మల్గా వేరే దీంట్లో వేద్దాం అనుకున్నాను, మళ్ళీ దీంట్లో పెట్టేస్తే అయిపోద్దిలే అని చెప్పి ఈ విధంగా చిన్న ఉంటాయి కదా చిన్న బౌల్స్, ఇంకా అది పెట్టేసి రైతా వేసేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత మేము కూడా లంచ్ అది చేసేసి ఇంకా టిఫిన్కి అయితే పప్పులు అవన్నీ నానబెట్టి పెట్టుకున్నాను. నేను సమ్మర్లో అయితే పెద్దగా టిఫిన్స్ అయితే చేయను అనమాట. రైసే పెట్టేసి పెరుగన్నమే ఎక్కువగా తినేస్తూ ఉంటాము సమ్మర్ టైంలో. ఇంకా తర్వాత వర్షాకాలం అలానే ఇంకా వింటర్లో అయితే మార్నింగ్ టైం ఇంకా పెరుగన్నం అవి తినలేం కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా వర్షాకాలం ఇంకా వింటర్ అంతా కూడా మార్నింగ్ ఎక్కువ టిఫిన్స్ చేస్తాను. ఇంకా టిఫిన్కి అని చెప్పి ఇక్కడైతే మినపగుళ్ళు అయితే నానబెట్టేశాను అనమాట. ఇడ్లీకి దోశకి రెండింటికి కూడా వేసేసాను. ఇంక ఇక్కడ దోశకి అని చెప్పి రైస్ అయితే నానబెట్టాను, అలానే ఇడ్లీకి అని చెప్పి ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టేసాను. రైస్ అయితే మేము ఈసారి కూడా దోశకి వీటికైతే రేషన్ రైస్ అయితే బాగుంటాయి కదా, ఇంకా అవైతే ఈసారి కూడా తీసుకురావడం మర్చిపోయాను అనమాట మొన్న ఊరెళ్ళి వచ్చేటప్పుడు. ఇంక ఇక్కడ షాప్ దగ్గర కూడా రేషన్ రైస్ అవి దొరుకుతాయి అన్నారు. అంకుల్కి చెప్పాలి ఒకసారి, అంటే ఆయన ఎక్కడో తీసుకుంటారనమాట. ఇంకా అతనికి చెప్పి తీసుకుందాంలే అని చెప్పి ఇంకా ఆ రోజుకైతే నార్మల్ రైస్ మేము ఊరు నుంచి తీసుకొచ్చాం కదా, ఇంకా ఆ రైసే నానబెట్టేసాను. ఇంక ఈ విధంగా అయితే నెక్స్ట్ డే టిఫిన్స్ కోసం మధ్యాహ్నం లంచ్ అది అయిపోయిన తర్వాత ఈ విధంగా నానబెట్టేసాను. ఇంకా 7:30 8 ఆ టైంలో అయితే మిక్సీ వేసి పెడతానమాట. ఇంకా అలానే కొబ్బరికాయలు కూడా ఈ షాప్ దగ్గరకు వచ్చాయి, మంచిగా ఉన్నాయి బాగున్నాయి అని చెప్పి ఇంకా చట్నీ కాటికి పనికొస్తాయని ఇంకా కొబ్బరికాయ కూడా తీసుకొని పెట్టేశాను. ఇంకా లంచ్ అది చేసేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఈ విధంగా కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే ఈరోజు గడిచింది. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.